పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూలై ఇరవై నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఈనాటి దివ్య బలి పూజ పఠనాలు. మొదటి పఠనము యిర్మీయా గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వచనం మరియు నాలుగో వచనం నుండి పదో వచనం వరకు. మత్తయి సువార్త ప పన్నెండు పదమూడో అధ్యాయము ఒకటో వచనం నుండి తొమ్మిదో వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదివి ధ్యానించి దీవెనలు పొందుకుందాం. ఆ దినముననే యేసు ఇట్లు వెడలి సముద్ర తీరమున కూర్చుండెను. అప్పుడు జనులు గుంపులు గుంపులుగా ఆయన చుట్టూను చేరగా ఆయన ఒక పడవనెక్కి కూర్చుండెను. జనులందరూ తీరమున నిలుచుండిరి. ఆయన వారికి అనేక విషయములు ఉపమాన రీతిగా చెప్పెను. విత్తువాడు ఒకడు విత్తనములు వెదజల్లుటకు బయలుదేరెను. అతడు వెదజల్లుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కన పడెను. పక్షులు వచ్చి వానిని తినివేసెను. మరికొన్ని చాలినంత మన్ను లేని రాతి నేలపై పడెను. అవి వెంటనే మొల మొలచెను కాని సూర్యుని వేడిమికి మాడి వేరు లేనందున ఎండిపోయెను. మరికొన్ని ముండ్ల పొదలలో పడెను. ఆ ముండ్ల పొదలు ఎదిగి వారిని అణిచివేసెను. మరికొన్ని మంచి నేలపై పడి ముప్పదంతులు, అరవదంతులు, నూరంతులుగా ఫలించటాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియా స్నేహితులారా, మరి ఈనాటి ఈ యొక్క పఠనాల ధ్యానాంశాన్ని క్షుణ్ణంగా ధ్యానించినట్లయితే, ఇదిగో నా పలుకులను నీ నోట పెట్టుచున్నాను అని ప్రభువు యిర్మీయాతో పలుకుతూ ఉన్నారు. ఈనాటి మొదటి పఠనంలో దేవుడు యిర్మీయా ప్రవక్తను తన సేవకు పిలుచు విధానాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. సువార్త సేవలో అనేక అడ్డంకులు ఎదురైనప్పటికీ, మనం ఎన్ని సాకులు చెప్పినప్పటికీ దేవుని కార్యం నెరవేరక తప్పదు. పవిత్రాత్మ ఎప్పుడు మనలో నివసిస్తారో, పవిత్రాత్మకు ఎప్పుడు మనం దేవాలయంగా మారుతామో ఆ దేవాలయాలు ప్రజలతో కిక్కిరిసిపోతాయి. అనగా ఆ వ్యక్తి ఏ తావున ఉన్నా ప్రజలు దైవజనుడిగా, దేవుని బిడ్డగా గుర్తిస్తారు. దేవుని వాక్కు మనలో ఫలించాలి అంటే ముందు పవిత్రాత్మకు మన హృదయంలో, మన కుటుంబాల్లో చోటు ఇవ్వాలి. అప్పుడు కానీ త్రోవ పక్కన పడిన విత్తనాలు పక్షుల నోటికి చిక్కక ముందే దేవుని గిడ్డంగుల్లో పదిలపరచబడతాయి. అనగా దేవుని వాక్కు ఆలకించిన వారి హృదయాలు పవిత్ర ఆత్మతో నిండినప్పుడు జీవితం వేరుగా ఉంటుంది. రాతి పునాదిపై రాతి నేలపై పడిన విత్తనములు సైతం మొలకెత్తించగల శక్తి, పండించగల శక్తి ఆ దేవునికే ఉందని గ్రహించాలి. మంచి నేలపై పడిన విత్తనాలు పోలిన ప్రజలు నూరంతలుగా ఫలించటానికి, దేవునికి సాక్షులుగా జీవించటానికి, తోటివారిని నడిపించటానికి పరులక్షేమం కోసం పరుగులు తీస్తారు. వారి జీవితం వేణువల్ల పొగడబడుతూ వారి పేర్లు దేవుని హస్తంలో చిరస్థాయిగా ముద్రించబడి ఉంటాయి అనుటలో సందేహం లేదు. నూరంతలుగా ఫలించాలి అంటే దేవుని సన్నిధిలో కూర్చోవాలి. దే దేవునితో హృదయపూర్వకంగా సమయాన్ని గడపాలి. దేవుడిచ్చిన సమయాన్ని ఆయనకే కేటాయించాలి. నీవు త్రోవ ప్రక్కన ఉన్న, రాతి నేల మీద ఉన్న, ముళ్ళ పొదల్లో ఉన్న సారవంతమైన నేలలోనికి నడిపించు శక్తిగల దేవుడు యేసయ్య. నమ్మటం మన వంతు అయితే అన్ని విషయాలు చేయగల సమర్థుడు మన యేసయ్య. నమ్మి విశ్వసించుదాం, నూరంతలుగా ఫలించుదాం, అద్భుతమైన పరలోక ఆనందాన్ని పొందుకుందాం, దేవుని వాక్కులో ఫలించుదాం. దయార్థ హృదయుడు మరి అనేక మంది అనేక విధాలుగా ఆయన యొక్క వరాలతో నింపుతూ ఉన్నాడు. మరి విత్తనాలు వెదజల్లుతూ ఉన్నాడు దేవుడు. ఆ విత్తనాలు ఏమిటి అంటే మనలో ఉన్నటువంటి తలాంతులు. కొంతమందికి వాక్యం ప్రకటించటం, కొంతమందికి హృదయం నిండా ప్రేమతో, దేవుని ప్రేమతో పాటలు పాడటం, కొంతమందికి సేవ చేయటం, కొంతమంది మృదువుగా మాట్లాడుతూ ఇతరుల మనసులను దోచుకుంటారు, ఇతరులను దేవుని వైపు నడిపిస్తారు. కొంతమందికి కొన్ని వివిధ రకాలైనటువంటి అద్భుత క్రియలు చేసే భాగ్యం ఇస్తూ ఉన్నాడు. కొంతమందికి రాయటం, కొంతమందికి చదవటం. ఈ విధంగా ప్రభువు అనేక విత్తనాలు తన యొక్క ప్రజల హృదయాల్లో జల్లుతూ ఉన్నాడు. ఎవరైతే ప్రభు కోసం జీవిస్తారో, ఎవరైతే ప్రభు యొక్క ఉనికిని తెలుసుకుంటారో, ఎవరైతే ప్రభువుని జీవితంలో తరిస్తారో వారి హృదయాలే సారవంతమైన నేలగా మిగులుతూ ఉంది. కొంతమంది విని వదిలేస్తారు, కొంతమంది ప్రభువుని తెలుసుకొని వదిలేస్తారు, కొంతమంది కొంతకాలం పరుగులు తీస్తారు దేవునితో, ఆ తర్వాత కష్టాలు బాధలు వచ్చినప్పుడు దేవుణ్ణి వదిలేస్తారు. మరి ప్రభు తన చేతి నిండా విత్తనాలను పట్టుకొని ఆయన ఇలా వెదజల్లుతూ ఉన్నారు.
ఆ వెదజల్లినది ఒక్క స్థలంలో కాదు, అనగా ఆయన యొక్క హస్తం దయార్థమైనటువంటి హస్తం. ఆ హస్తంలో వాక్యం అనేటువంటి మాటలు, దేవుని యొక్క వాక్కు వెదజల్లబడుతూ ఉంది. ఎవరైతే హృదయాన్ని తెరచి దేవునికై వేచి ఉంటారో ఆ హృదయం దేవుని వాక్కుతో ఫలిస్తూ ఉంది. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు మనం ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా దేవుని పలుకులతో నింపుతానని ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఆయన యొక్క వాక్యాన్ని మన హృదయాల్లో నింపుకొని దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవించుదాం. దయగల దేవుడు మన యొక్క ప్రార్థనా జీవితాన్ని నూరంతలుగా ఫలింపచేయుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.